అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సన్నాహాల్లో భాగంగా నిన్నటికే ప్రచార కార్యక్రమాలన్నీ ముగిసి ఈరోజు రిజర్వ్ డేగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్నది. ప్రతి ఒక్కరూ తమ వంతు బల నిరూపణలతోనూ తమ శక్తి మేరకు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మదనపల్లి నియోజకవర్గ ప్రజలు కానీ, రాజంపేట నియోజకవర్గ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా, సామాజికంగా ఎందుకు వెనకబడింది? పోలవరం ఇంతవరకు ఎందుకు పూర్తి కాలేదు? పది సంవత్సరాలైనా ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఇప్పటి వరకు మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? ఇప్పటి వరకు పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో నష్టపోయారు. ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, మౌలిక వసతులు లేవు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వాలు రెండు మారినా ఈ పది సంవత్సరాల్లో ప్రజలకు కావాల్సిన ప్రజోపయోగ పనులు ఏవి సక్రమంగా జరగలేదంటే దానికి కారణం ఏందో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ అధికారం కోసం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం సొంతంగా ఆర్థికంగా ఎదగ ఎదగడానికి ప్రజలను దోచుకోవడానికి తప్ప వారి తపన ఏ కోశాన ప్రజల బాగు కోసం లేదు. తర్వాత ప్రజల మధ్య చిచ్చుపెట్టి ప్రజల ఐకమత్యాన్ని కొల్లగొట్టి ప్రజల మనోభావాలతో చెలగాటమాడి ప్రజల ఆస్తులను పక్కదోవ పట్టించి భారత ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ పరం చేసి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కు రైల్వే లైన్ల గురించి కానీ రైల్వేలో స్థానమే లేకుండా చేసి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మీద పెద్ద పిడుగు వేసింది. ఇలాంటి పరిస్థితుల్లో కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని దిశాదశగా ప్రతి ఒక్కరికి మేలు జరిగేలాగా పరిపాలించగలిగిన కాంగ్రెస్ పార్టీని ఆలోచన చేసి విజ్ఞులైన విద్యావంతులైన ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మదనపల్లి కాంగ్రెస్ కమిటీ తరఫున నేను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను. అలాగే మదనపల్లిలో అసెంబ్లీ అభ్యర్థిగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు మరియు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఎస్కే బాషిద్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారిరువురికి మీ అమూల్యమైన ఓటును వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనది రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం. మన రాజంపేటలో జిల్లా కేంద్రమైన రాయచోటి నుంచి అల్లాబక్ష్ గారు, రైల్వే కోడూరు నుంచి గోశాల దేవి గారు, అలాగే రాజంపేట నుంచి సిపిఐ అభ్యర్థి సోమశేఖర్ విశ్వనాథ నాయక్ గారు, పుంగనూరు నుంచి మురళీమోహన్ యాదవ్ గారు, మదనపల్లి నుంచి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు, పీలేరు నుంచి సోమశేఖర్ రెడ్డి గారు, తంబళ్ళపల్లి నుంచి ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఏడు మంది కాంగ్రెస్ పార్టీ అలయన్స్లో భాగంగా అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. వారందరినీ కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి గుర్తు చేసుకుని హస్తం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి కాంగ్రెస్ పార్టీని ఆదరించి మనల్ని మనం రక్షించుకోవడానికి, భారతదేశాన్ని మనం రక్షించుకోవడానికి ఇదొక సదవకాశం. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.